వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు sharmila రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆ యొక్క పథకాన్ని నిలిపివేయడం జరుగుతుందని చెప్పేసి ఆమె ప్రస్తుత గవర్నమెంటు, ఇంతకుముందు ఉన్న వైసీపీ గవర్నమెంట్ మీద అయితే విమర్శలు చేశారు. దాంట్లో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కువ విమర్శలు చేశారు. ఏమనంటే బిల్స్ పెండింగ్ పెట్టారంట అని చెప్పేసి. sharmila గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు దిగిపోతూ దిగిపోతూ చాలా హాస్పిటల్స్కి బిల్స్ పెండింగ్ పెట్టారు. వాటిలో బసవతారకం కూడా ఉంది. బసవతారకం హాస్పిటల్కి కూడా 5 కోట్ల వరకు బిల్ పెండింగ్ పెట్టారు, చెల్లించలేదు. అదొకటే కాదు, కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సిన బిల్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా పెండింగ్ పెడితే వడ్డీలతో సహా చెల్లించారు జగన్మోహన్ రెడ్డి గారు, వడ్డీలతో సహా. అవును, కష్టాలు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, అప్పుడు కూడా ఉన్నాయి. అప్పుడు ఇంకా కరోనా కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే టయానికి 100 కోట్లు మాత్రమే ఉన్నాయి మేడం ఖజానాలో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే టయానికి 7,000 కోట్లు ఖజానాలో ఉన్నాయి. కానీ మన స్థాయిని మించిన వాగ్దానాలు చేసినప్పుడు కష్టాలు అనేవి వస్తాయి, భయం అనేది కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అదే, అవి చూస్తుంటే భయం వేస్తుందని చెప్పేసి. ఓ పక్కన అమరావతి కట్టాలి, ఇంకో పక్కన ఈ పథకాలన్నీ కూడా కొనసాగించాలి. సో కాబట్టి నిజాలు చెప్పాలి కానీ మీకు మీ పర్సనల్ గొడవలు ఉంటే మీరు మీరు ఇంట్లో చూసుకుంటే మంచిది. కానీ ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమాన్ని అయితే sharmila గారు చేస్తూ ఉన్నారు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, అన్ని గమనిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది ఆరోగ్యశ్రీ లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళు నేను కూడా ఒకడిని, నా ఫ్యామిలీ కూడా ఉన్నారు. ఆరోగ్యశ్రీలోనే నాకు కరోనా ట్రీట్మెంట్ జరిగింది హాస్పిటల్లో. సో ఈ విధంగా ఆరోగ్యశ్రీ అనే పథకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కూడా కొంతవరకు కొనసాగించారు. బిల్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన మంచి పని ఏంటంటే ఎమర్జెన్సీ కేసులు, ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ అయింది, ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేస్తే ఇతను బతుకుతాడు అనేవి ఇంతకుముందు లేవండి. దాన్ని ఇప్పుడు చేర్చారు, వాటిని తీసేశారు. ఇప్పుడున్న NDA government రాగానే వాటిని తీసేశారు ఆరోగ్యశ్రీలో నుంచి. ఆ తర్వాత పూర్తిగా ఆరోగ్యశ్రీని ఆపేస్తున్నారు. 190 పైన ఎమర్జెన్సీ కేసులను కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేస్తే NDA government వాటిని తీసేసింది. మరి ఇప్పుడు ఆరోగ్యశ్రీని కూడా కంప్లీట్గా ఆపేస్తున్నారు అని అయితే వార్తలు వస్తున్నాయి. మరి గవర్నమెంట్ దీనికి ఎలాంటి సంజాయిషి ఇచ్చుకుంటుంది, దాన్ని కంప్లీట్గా ఆపేస్తుందా లేదంటే కొనసాగిస్తుందా? ఎందుకంటే కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా డబ్బులు లేవు ఆరోగ్యశ్రీని పొడిగించడానికి లేదంటే కొనసాగించడానికి డబ్బులు లేవు అని చెప్పి చెప్పారు. డెఫినెట్గా అన్ని పథకాల కంటే మంచి పథకం ఆరోగ్యశ్రీ. రాష్ట్రంలో ప్రజలకి కావాల్సింది ఏంటంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఆ రెండు ఇస్తే చాలండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం.
స్కూల్స్ బాగుపడాలి, హాస్పిటల్స్ బాగుపడాలి, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం ఉంటే ప్రజలు బాగుంటారు, సంక్షేమంగా ఉంటారు. సో దీన్ని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది మనం రాబోయే రోజుల్లో చూడబోతున్నాం.